ముఖ్య అతిథిగా జీవన్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థి వచ్చారు. అలాగే తారన్న గారు, మిగిలిన ముఖ్య నాయకులందరూ రేపు సీఎం గారి భారీ బహిరంగ సభను సక్సెస్ చేసే విధంగా నిజామాబాద్ నగరంలో జన సమీకరణ ఎక్కువ మొత్తంలో చేయడానికి వీలుగా ఈరోజు మీటింగ్ చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మన పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. ఇప్పుడు పత్రికా సమావేశం మన పార్లమెంట్ అభ్యర్థి జీవన్ అన్న గారు ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేపు నామినేషన్ వేయబోతున్న సందర్భంగా ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారు స్వయంగా పాల్గొని మరి ఇక్కడ కార్యకర్తలను, అభిమానులను ప్రోత్సహించే విధంగా నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే విధంగా ఏదైతుందో, ఈ ప్రాంత ప్రజానీకాన్ని ఇక్కడ సమస్యలను ఏదైతుందో వారు అడ్రస్ చేసే విధంగా ఈ సమావేశం నిర్వహించబోతున్న సందర్భంగా ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజానీకం అందరూ కూడా చెప్పంటున్నాను, ఈ నామినేషన్ ప్రక్రియలో పాల్గొని దీన్ని జయప్రదం చేయడంతో పాటుగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం కొరకు ఏదైతుందో తోడ్పడాలని చెప్పని నేను ప్రత్యేకంగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను చెప్పండి. ముఖ్యంగా ఈ పార్లమెంట్ ఎన్నిక ప్రధానంగా మూడు రాజకీయ పార్టీల మధ్య ఎన్నిక జరుగుతున్నట్టు మనం భావించిన కాంగ్రెసే కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, భారత రాష్ట్ర సమితి కానివ్వండి చెప్పండి. మరి మొన్నటి శాసనసభ ఎన్నికల్లో అంతవరకు అధికారంలో భారత రాష్ట్ర సమితి వాళ్ళ గత దశాబ్ద కాలం ఏదైతుందో వీళ్ళ ప్రజల ఉద్యమ ఆకాంక్షను నెరవేర్చబడలేకపోవడంతో ప్రజలు మార్పు కోరడం, ఆ మార్పుకు అనుగుణంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం, గౌరవ మిత్రులు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం మనకందరికీ తెలిసిందని చెప్పంటున్నాను. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డ ఈ 4 మాసాల కాలంలో ఎన్నికలు చేసిన వాగ్దానాలే కానివ్వండి, ఇతరత్ర కానివ్వండి చెప్పంటున్నాయి. నాకున్న సుదీర్ఘ ప్రజా జీవిత అనుభవంలో ఏ రాజకీయ పార్టీ ప్రభుత్వమే కానీ ఇంత కొద్ది సమయంలో ఏదైతుందో ప్రణాళిక అమలు చేసినటువంటి ఉదంతం వల్ల బహుశా నేను అనుకుంటా అరుదనే కాదు, బహుశా ఎక్కడ లేదనుకుంటా చెప్పంటారు. వీళ్ళ మహిళలకు, ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యం, ప్రజలకు ఒక ఆత్మవిశ్వాసం, ఆడబిడ్డలకు ఆత్మవిశ్వాసం నింపబడే విధంగా చెప్పంటున్నాను. వీళ్ళ వంట చెరుకు బదులు ఏదైతుందో గ్యాస్ సిలిండర్ వాడకం చేస్తామే. 2014లో ఏదైతుందో అది 400 రూపాయలు ఉండే, ఇవాళ అది 1100 1200 అయిపోయింది. అంటే ప్రతి గృహిణిపై ఆర్థిక భారం పడుతుంది. అది దానికి ఏదైతుందో 500 రూపాయలకు అదనంగా చెల్లింపు చేసేటువంటి యొక్క ఆర్థిక భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించే విధంగా కార్యక్రమాన్ని అమలు చేస్తున్నది. వీళ్ళ గృహ అవసరాలకు సంబంధించి విద్యుత్ వినియోగం 200 యూనిట్ల వరకు అని చెప్పంటున్నాను నేను. బిలో పావర్టీ లైన్ 200 యూనిట్ల వరకు ఎంతమంది అంటే దాదాపు ఆల్మోస్ట్ గ్రామీణ ప్రాంతంలోనైతే మోర్ దాన్ 70% గృహ లబ్ధిదారులు దీన్ని లబ్ధి పొందుతున్నారని చెప్పండి. ఇలా రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏ ఉచిత వైద్య సదుపాయం కల్పింప చేయడం ప్రభుత్వ బాధ్యత భావిస్తామో, ఇలా రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయల వరకు ఉచితంగా వైద్య సదుపాయం కల్పింప చేయటం, గత దశాబ్ద కాలంకెళ్ళి నిర్లక్ష్యం చేయబడ్డటువంటి యొక్క హౌసింగ్, ఆనాడు ఇందిరమ్మ తల్లి ఇల్లు లేని ప్రతి నిరుపేదకి ఏదైతుందో ఇంటి స్థల సేకరణతో పాటుగా ఇళ్ల నిర్మాణ కార్యక్రమాన్ని అమలు చేసిందే. తదుపరి 4-14 మధ్యకాలంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా సాచ్యురేషన్ ప్రాతిపదికన ఇంటి నిర్మాణ కార్యక్రమం చేపట్టబడడం జరిగింది. ఇవాళ దశాబ్ద కాలం నిర్లక్ష్యం చేపట్టడం జరిగింది. ఇవాళ మళ్ళీ చెప్పంటూ నేను, రేవంత్ రెడ్డి గారు బాధ చేపట్టిన తర్వాత ఇవాళ ఇండ్ల నిర్మాణ మంజూరీ ప్రక్రియ ప్రతి నియోజకవర్గాన్ని 3500 ఇండ్లు మంజూరు చేయబడే విధంగా ప్రక్రియ ఆరంభింపజేస్తామని చెప్పంటున్నాం. రైతాంగానికి రైతు భరోసా వాస్తవంగా ఏది ఇస్తుందో, ఇలా రైతాంగానికి గత ప్రభుత్వం 5,000 కల్పింపజేయాలని సంకల్పించిందే, కాంగ్రెస్ పార్టీ 7,500 కల్పింపజేయాలని సంకల్పించింది. ఇప్పుడు ఈ వేసవి రబీ పంటకు సంబంధించి గత ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా 5,000 రూపాయలు ఏదైతుందో 5 ఎకరాల వరకు 92% అమలు చేయడం జరిగింది. రాబోయే ఖరీఫ్ నాటికి రైతు భరోసా ప్రతి ఎకరాకి ఏదైతుందో ప్రతి పంటకు 7,500. రుణమాఫీ ప్రక్రియ వీళ్ళ రైతు బ్యాంకు చెల్లించవలసినటువంటి అప్పు బకాయి చెల్లించాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వమే బ్యాంకు పూచి కత్తుగా ఉండి రైతు చెల్లించాల్సిన అప్పు ఏదైతుందో ప్రభుత్వం బదలాయింపు చేసుకొని రేపు ఆగస్టు 15 నాటికి ఖరీఫ్ పంట నాటికి ఏదైతుందో రుణమాఫీ ప్రక్రియ అమలు చేయబోతుంది. వరి ధాన్యంకు క్వింటల్ 500 భరోసా అని చెప్పి అంటున్నాను నేను. రేపు ఖరీఫ్ పంట ఆరంభం నుండి ఏదైతున్నదో వరి ధాన్యానికి అదనంగా 500 రూపాయలు మద్దతు ధరకు అదనంగా ప్రోత్సాహం భరోసా. అంటే it's really అంటే వాస్తవంగా రాష్ట్రంలో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజల సంక్షేమం దృష్ట్యా అమలు చేయ తలపెట్టే కార్యక్రమాలు అమలు చేసే సంకల్పంతో ముందుకు పోతుందని చెప్పండి. మరి వాటి మన నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ప్రధానంగా పోటీలో ఉండబోతున్న అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కానివ్వండి, నేను
ఒక 10 మినిట్స్,
ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మిత్రులు అరవింద్ గారే కానీ, బీఆర్ఎస్ అభ్యర్థి గోవర్ధన్ గారే కానివ్వండి చెప్పండి.
ఒక 10 మినిట్స్
ఈ మూడు రాజకీయ పార్టీలు ఇది కూడా కొత్తది కాదు. వీళ్ళు అరవింద్ గారు ఏదైతుందో వీళ్ళు సిట్టింగ్ ఎంపీ, వీళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఆయన ముందు రేపటి ప్రణాళిక ప్రకటించబోయే ముందు నిన్న నువ్వు 5 సంవత్సరాల కాలం ఏం చేసినో ప్రజలకు వివరింపజేయాల్సిన బాధ్యత నీపై ఉందా? వీళ్ళు మొన్నటి ఎన్నికల్లో ఆనాడు ఏదైతుందో వీళ్ళ పసుపు బోర్డుకు సంబంధించే కానీ చక్కెర కర్మాగారాల నిర్వహణకు సంబంధించే కానీ కవిత గారి నిర్లక్ష్యంతో అప్పటి పార్లమెంట్ సభ్యురాలు నడుస్తున్న చక్కెర కర్మాగారాలు ఏదైతుందో మూతపడ్డాయి. రైతాంగంలో కూడా అప్పటి పార్లమెంట్ సభ్యురాలు కవిత గారిపై ఒక విధమైనటువంటి ఒక వ్యతిరేకత ఏర్పడటంతో రాజకీయాలకు అతీతంగా అరవింద్ గారు గెలవాలని కోరుకున్నారా? మిత్రుడు అరవింద్ గారు ఏదైతుందో మీకు తెలియంది కాదు, బాండ్ రాసిచ్చిండే, బాండ్ రాసిచ్చిండు. ఎన్నికల ప్రక్రియలో బాండ్ రాయడం అనేది మనం కొత్తగా చూస్తున్నామని చెప్పంటున్నాం. 5 రోజుల్లో చక్కెర మన పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నాడు. 5 రోజుల్లో మద్దతు ధర కల్పింపజేస్తాడు, ఎర్రదొరల మద్దతు ధర కల్పింపజేస్తాడు. 5 సంవత్సరాలు గడిచిందే. ఎన్నికలు సమీపించబోతున్న తరుణంలో వీళ్ళ ప్రధానమంత్రి మోడీ గారు నిజంగా కూడా ఇది కూడా మనం ఆలోచించదగ్గ విషయం అని చెప్పి అంటున్నా. ఏదైనా ఒక ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేస్తే స్పష్టత ఉండాలి. నువ్వు పసుపు బోర్డు ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నావు? ఇలా ఉద్యమించింది నిజామాబాద్ ఈ ప్రాంత రైతాంగం ఉద్యమించిందే. పసుపు నాణ్యత పెంపొందింప చేయబడటానికి ఏదైతుందో పసుపు బోర్డు ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పాలి. నీ స్పష్టత లేదు, ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నావో, ఎప్పటిలేక ఏర్పాటు చేయబోతున్నావో స్పష్టత లేదు. అంటే ఏ విధంగా దాటవేత ధోరణి అనేది నేను మనం చేస్తూ చెప్పండి. నిన్ను ఎక్కడో గమనించిందే, నా మరొక్కసారి అవకాశం ఇవ్వండి, నేను చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేపిస్తా అని చెప్పానండి. నువ్వు 5 సంవత్సరాలు గడిచింది నాయన, 5 సంవత్సరాలు నిర్లక్ష్యం చేసి నాకు మరొక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పంటే నిన్న 5 సంవత్సరాలు ఏం చేసినవే?
నేను మూతపడ్డ పరిశ్రమలు, సిక్ యూనిట్స్, కాయలా పడ్డ పరిశ్రమలు పునఃప్రారంభం చేసే అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. మిత్రుడు అరవింద్ గారు కూడా చెప్తారు ఉన్నది అని. మనం ఎందుకు దాన్ని వినియోగించుకొని ఇక్కడ ఆరంభింప చేయబడలేదని చెప్పంటున్నాను. ఇవన్నీ నేను చెప్తున్నాను. నేను ఇలా అదృష్టం కొద్ది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిందా? మిత్రుడు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి బాధ్యత చేపట్టడంతో వెను వెంటనే ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేసిండు. పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యం లోపల సబ్ కమిటీ మన బోధన్ కానీ మెట్పల్లి కానీ పర్యటించింది. అక్కడ రైతాంగంతో చర్చించింది. మన చక్కెర నాటితే ఎప్పుడు మనకు ఈల్డ్ వస్తుంది, కోతకు వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని డిసెంబర్ 2025 లోపు, డిసెంబర్ 2025 లోపు ఏదైతుందో ఇవాళ మన బోధనే కానీ మెట్పల్లి కానీ ముమ్మూచిపల్లి కానీ చక్కెర కర్మాగారాలు పునఃప్రారంభం చేయబడే విధంగా కార్యాచరణ రూపొందించి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పంటారు. ఈవెన్ అదర్వైజ్ అరవింద్ గారి అంటే ఆయన ఏమి అమాయకుడు కాదు, ఆయన అమాయకుడు కాదు నాయన. నీ పసుపు బోర్డు అటే పోయింది, చక్కెర కర్మాగారాల పునఃప్రారంభం ఇటు పోయింది. పోనీ మన నిజామాబాద్ పట్టణం ఇది నగరమే, ఇది మొత్తం తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ తర్వాత అతిపెద్ద నగరం నిజామాబాద్. ఇవాళ నిజామాబాద్ నగరానికి ఏదైతుందో స్మార్ట్ సిటీగా ఇది గుర్తింపు పొందటానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. స్మార్ట్ సిటీ గుర్తింపు చేసేది ఎవరు చేస్తారు? కేంద్ర పట్టణ అభివృద్ధి శాఖ. కేంద్ర పట్టణ అభివృద్ధి శాఖ. ఇంతకంటే తక్కువ జనాభా ఉన్న కరీంనగర్ స్మార్ట్ సిటీకి ఎంపికైతుంది. ఇంతకంటే తక్కువ ఆదాయం ఉన్న కరీంనగర్ ఎంపికైతుంది. ఇంతకంటే తక్కువ వైశాల్యం ఉన్న కరీంనగర్ ఎంపిక అవుతుంది. అన్నీ ఉండి వాళ్ళు నిజామాబాద్ ఎంపిక కాలేకపోయింది అని చెప్పంటే ఇది మిత్రుడు అరవింద్ గారి నిర్లక్ష్యం అవుతుందా కాదా అని నేను అడగదలుచుకున్నాను. ఒకటి మూడు చెప్పింది నేను, పసుపు బోర్డుకు సంబంధించి చెప్పా నేను, ఆయన నిర్లక్ష్యం. చక్కెర కర్మాగారాల పునఃప్రారంభం గురించి చెప్పా, ఆయన నిర్లక్ష్యం. స్మార్ట్ సిటీకి సంబంధించి కూడా పేర్కొంటూ ఆయన నిర్లక్ష్యం చెప్పండి. 5 సంవత్సరాలలో మిత్రుడు అరవింద్ గారు పార్లమెంట్ సభ్యుడిగా ఈ ప్రాంతానికి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో చేసిన ఒక్క కార్యం చెప్పండి. మనం రైల్వే లైన్ల గురించి ప్రధానంగా చర్చిస్తామా? ఎందుకు చర్చిస్తాం రైల్వే లైన్లు? ఇవి కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశాలు కాబట్టి చర్చిస్తున్నాయి.
ఆర్మూర్ నుండి ఏదైతున్నదో ఆదిలాబాద్ వరకు రైల్ లైన్ నిర్మాణం చేస్తే మన ఢిల్లీ లింక్ ఏర్పడుతుంది, ఢిల్లీ లింక్ ఏర్పడుతుంది, కాజీపేటకు ప్రత్యామ్నాయంగా లైన్ ఏర్పడుతుంది. మరి నువ్వు ఎందుకు దీని పట్ల చొరవ తీసుకొని ఈ Armoor to Adilabad railway line ఏర్పాటుకు ఎందుకు ప్రయత్నం చేయలేదు? మన బోధన్ బీదర్ అయ్యా, బోధన్ బీదర్ నేను ప్రధానంగా రెండు చెప్తున్నా. నేను ఆర్మూర్ టు ఆదిలాబాద్ మన ఢిల్లీకి లింక్ ఏర్పాటు చేస్తుంది. బోధన్ టు బీదర్ ఈ ప్రాంత వాణిజ్య పరంగా మన సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంది. అంతెందుకన్నా ఇప్పుడు త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు మనకు ఆదర్శమూర్తి. త్రేతాయుగంలో అందరం ఆరాధించేటువంటి ఒక దేవుడు ఎవరు అంటే శ్రీరామచంద్రమూర్తి. ఆ శ్రీరామచంద్రమూర్తికి ప్రతిరూపం కలియుగంలో వెంకటేశ్వర స్వామి. ఆ శ్రీరామచంద్రమూర్తికి ప్రతిరూపం ఏదైతుందో కలియుగంలో వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని చెప్పారంటే నిజామాబాదే మనం ఉదాహరణ తీసుకుంటే ఇక్కడికి వెళ్ళి సికింద్రాబాద్ పోవాలి, సికింద్రాబాద్ కానీ కాజీపేట పోతే మన లింక్ ఏర్పడుతుంది. సికింద్రాబాద్ 150 కిలోమీటర్లు, సికింద్రాబాద్ కానీ కాజీపేట 150 కిలోమీటర్లే, 300 కిలోమీటర్లు. ఇక్కడికి వెళ్ళి కరీంనగర్ లింక్ చేస్తే కరీంనగర్ ద్వారా కాజీపేట పోతే 200 కిలోమీటర్లు. నిజామాబాద్ మన యాత్రికులకేనండి ఆ శ్రీరామచంద్ర ప్రభు ప్రతిరూపమైన వెంకటేశ్వర స్వామి దర్శించుకున్న వారికి సౌకర్యం ఏర్పడుతుంది. డైరెక్ట్ ఆర్మూరుకు సౌకర్యం ఏర్పడుతుంది, ఇవాళ మా కోరుట్లకి ఏర్పడుతుంది, మెట్పల్లికి ఏర్పడుతుంది, జగిత్యాలకి ఏర్పడుతుంది. నువ్వు నీకు అన్ని అవకాశాలు ఉండే అని చెప్పంటున్నా. నేను ఇంకా ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను నేను దయచేసి. మొన్న ఈ మధ్య నిజామాబాద్ నడుస్తున్న ముంబై రైలు ఏదైతుందో కరీంనగర్కి ఎక్స్టెన్షన్ చేయబడ్డది. కరీంనగర్కి ఎక్స్టెన్షన్ చేయడంలో ఉద్దేశం ఏంటంటే కరీంనగర్ నుండి ముంబై పోయే ప్రయాణికులకు సౌకర్యం ఏర్పాటు చేయండి. మధ్యలో జగిత్యాల రైల్వే స్టేషన్ వస్తుంది. మధ్యలో జగిత్యాలకు హాల్టింగ్ లేదు, జగిత్యాల హాల్టింగ్ లేదు. అది నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో అంతర్భాగం. అంటే చూడండి దయచేసి, మా మిత్రుడు అరవింద్ గారి యొక్క పనితనం అని చెప్పంటున్నాను. నేను నిజామాబాద్ కేంద్రంలో గతంలో ఏదైతుందో ఇక్కడ పెట్రోల్ డీజిల్ స్టాక్ పాయింట్స్ ఉండేనే, ఇక్కడ పెట్రోల్ డీజిల్ స్టాక్ పాయింట్స్ ఉండే. ఇక్కడ మీకు ఈ metre gauge broad gauge conversion ఇక్కడ ముందు ఏదైతుందో ఇక్కడ మనకు డీజిల్ పెట్రోల్ స్టాక్ పాయింట్స్ ఉండే. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ కానీ ఇక్కడ it was there.
నువ్వెంత
Bharat Petroleum కానీ హెచ్పి కానీ. నేను ఇది ఎందుకు చెప్తున్నాను చెప్పంటే, ఇప్పుడు మనకు పెట్రోల్ డీజిల్ ఎక్కడికి వెళ్ళి రావాలి?
నేను ఒక 2 నిమిషాలు ఆగు, నీకు ఫోన్ చేస్తాను.
రామగుండంకి వెళ్ళి రోడ్డు ద్వారా రావాలి, బై రోడ్. రామగుండంకి వెళ్ళి బై రోడ్ ఇక్కడికి రావడంతో మనకి ఇక్కడే గట్ట పెట్రోల్ డీజిల్ స్టాక్ పాయింట్ కొనసాగలిగినట్టయితే దాదాపు ప్రతి లీటర్ మీద 2 రూపాయలు తక్కువవుతుంది. నిజామాబాద్ కేంద్రంగా గతంలో ఉన్నటువంటి పెట్రోల్ డీజిల్ స్టాక్ పాయింట్ ఏదైతే మధ్యలో నిలిపివేయడం జరిగిందో దాన్ని తిరిగి నెలకొల్పగలిగినట్టయితే ఈ ప్రాంత వాసులకు అందరికీ కూడా పెట్రోల్ డీజిల్ ఏదైతుందో దాదాపు 1 నుండి 2 రూపాయలు ప్రతి లీటర్ తక్కువకు వస్తుంది. మనకి ఎంత సౌకర్యం గుర్తుందా? అరవింద్ గారు ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్. అరవింద్ గారు ఏదైతున్నదో ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్, ఆయన ఏం తక్కువడు కాదు. ఇప్పుడు ఆయనకు అమిత్ షా గారితో అత్యంత సాన్నిహిత్యం, మోడీ గారితో అత్యంత సాన్నిహిత్యం. ఒకటేంటంటే నిర్లక్ష్యం, నిర్లక్ష్యం. అన్నీ ఉన్నాయి, ఆయనకున్న అవకాశాలు అన్నీ ఏదైతుందో ఆయన విలాసవంతమైన జీవితాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేస్తుంది తప్ప ప్రజా సౌకర్యం కొరకు మాత్రం లేదు, శూన్యం. Let me tell you single, let me tell you single and telling. నేను చెప్పిన కేవలం కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశాలు మాత్రమే పేర్కొన్న కొన్ని వీళ్ళ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో బాజిరెడ్డి గోవర్ధన్ గారు నిన్నటి దాకా ఆర్టీసీ చైర్మన్, రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ చైర్మన్ నిన్నటి దాకా టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో. నిజామాబాద్లో ఏదైతుందో ఇంటర్ సిటీ సిటీ బస్ సౌకర్యం లేదా? నిజామాబాద్ పట్టణానికి సంబంధించి సిటీ బస్ సౌకర్యం ఏర్పాటు చేస్తే అటొక 10 కిలోమీటర్లు ఇటొక 10 కిలోమీటర్లు ఏర్పాటు చేసుకుంటే నీకు తెలంగాణ యూనివర్సిటీ పోవడానికి కొరకు ఏదైతుందో మనకి ఎంత సౌకర్యం ఏర్పడుతుందన్న. మరి గోవర్ధన్ గారు నువ్వు ఆర్టీసీ చైర్మన్ ఉన్నావు నాయన, నీ ప్రభుత్వం ఉన్నది, నీ ప్రభుత్వం ఉన్నది. విత్ అరవింద్ గారు ఏదైతున్నదో ఒక పార్లమెంట్ సభ్యుడు ప్రభుత్వాన్ని నివేదించే అవకాశం ఉండే. గోవర్ధన్ కాదు నాన్న, అరవింద్ గారు ఏదైతే ఒక పార్లమెంట్ సభ్యుడిగా నిజామాబాద్ పట్టణ ప్రజానీకానికి ఏదైతుందో రవాణా సౌకర్య నిమిత్తం ఏదైతుందో సిటీ బస్ సౌకర్యం ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నివేదించి ఇక్కడ బస్సు వేయించే సౌకర్యం అవకాశం ఉండే. ఇవన్నీ నేను చెప్తున్నా. నేను రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఆడబిడ్డకు విద్యార్థినులతో సహా ఉచిత రవాణా సౌకర్యం ఏర్పాటు చేస్తుంది. రేపు 2 మాసాల కాలంలో 15 ఆగస్టు నాటికి, 15 ఆగస్టు నాటికి అని చెప్పంటున్నాను నేను. నిజామాబాద్ పట్టణంలో ఇంటర్ సిటీ సిటీ బస్ సౌకర్యం ఏదైతుందో ఆరంభింప చేయబోతున్నామని చెప్పి మనం చేస్తున్నాను. దీనివల్ల ఏంటి, ఆడబిడ్డలకు ముఖ్యంగా ఈవెన్ అదర్వైజ్ ఆల్సో అందరికీ రవాణా సౌకర్యం మెరుగుపడతాయి చెప్పండి.
నిజామాబాద్ పట్టణం ఆడబిడ్డలకు విద్యా బోధన సదుపాయాలే, ఆడబిడ్డలకు విద్యా బోధన సదుపాయాలు. మీరు ప్రైవేట్ కళాశాలలు పక్కన పెట్టండి, ప్రభుత్వ పరంగా there is no women degree college here. I really surprise and shock also. నేను జగిత్యాలలో 20 ఏళ్ళ కింద చేసిన, జగిత్యాలలో ప్రత్యేకించి మహిళలకు, ఆడబిడ్డలకు ఏదైతుందో విద్యార్థులకు విద్యా ప్రోత్సాహానికి సంబంధించి ఉమెన్ డిగ్రీ కాలేజ్ 20 సంవత్సరాల క్రితం చేసి సర్ప్రైజింగ్ నిజామాబాద్ ఉమ్మడి జిల్లా కేంద్రం ఇంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉందా, కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉందా? అంశం ఏదున్నా ప్రజాప్రతినిధుల బాధ్యత అని చెప్పండి. మరి నిజంగా నిజామాబాద్ నాయకత్వం చూస్తే నాకు ఆశ్చర్యం కలుగుతుందా? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో ఏర్పాటు చేయబడ్డట్టుగా నీకు తెలంగాణ యూనివర్సిటీ, మెడికల్ కళాశాల ఈ 10 సంవత్సరాలు గడిచిందే. 10 సంవత్సరాలు తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం, పార్లమెంటుకు కవిత గారు ప్రాతినిధ్యం వహించిన 5 సంవత్సరాలు, మిత్రుడు అరవింద్ గారు 5 సంవత్సరాలు. నిజామాబాద్ 10 సంవత్సరాలల్లో ఎక్కడేసిన గొంగడి అట్లే ఉన్నది, ఎక్కడేసిన గొంగడి అట్లే ఉందని చెప్పండి. 2019 పార్లమెంట్ ఎన్నికలు జనవరి ఫిబ్రవరిలో మొత్తం తెలంగాణలో మోస్ట్ ఇన్ఎఫెక్టివ్ పార్లమెంట్ మెంబర్ ఎవరు అని చెప్పడం కవిత గారు ఉండరు ఉదాహరణకు. ఇవాళ అరవింద్ గారు కవితమ్మకు పోటీ పడ్డారు. ఏ విధంగా 2014-18 మధ్య కాలంలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 17 పార్లమెంట్ సభ్యులలో కవిత గారు. అందుకే అరవింద్ గారికి అవకాశం కల్పించింది. అరవింద్ గారు ఇప్పుడు ఆమెను ఆదర్శంగా తీసుకున్నాడు కవిత గారిని. Again is also proving himself most effective parliament member. ఇవాళ మీకు 2019 అండ్ 24 ఇవాళ ఏప్రిల్ మధ్య కాలంలో చెప్పండి. ప్రజా ప్రాతినిధ్యం కోరుకునేది ఎందుకే, ఇందుకే నన్ను అంటున్నాను. ప్రజా ప్రాతినిధ్యం కోరుకునేది ఇందుకేనా అని చెప్పి అడుగుతున్నా నేను. నీకు అవకాశం లేకుండా వేరు, అన్ని అవకాశాలు ఉండే అని చెప్పి అంటున్నా నేను. గల్ఫ్ కార్మికుల సమస్యలు ఉన్నాయి, స్థానికంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందక దేశం కానీ దేశం పోతున్నాయి. ఎందుకు పోతున్నాయి గల్ఫ్ కార్మికులు? నేను మొన్న చెప్పి నేను గడిచిన 10 సంవత్సరాలలో మన తెలంగాణ రాష్ట్రంలో గల్ఫ్ కార్మికులు 2 లక్షల కోట్లు విదేశీ మార్గ ద్రవ్యాన్ని మన భారత ప్రభుత్వానికి సమకూర్చిందా. 2 లక్షల కోట్లు అని చెప్పంటుంది. అదే బంగ్లాదేశ్లో ఇట్లా విదేశీ మారక ద్రవ్యాన్ని సమకూరిస్తే 2.5% ప్రోత్సాహం ఇస్తారు. అకాల మరణానికి గురేటువంటిగా గల్ఫ్ కార్మికులకు సహాయం లేదు, ఆ కుటుంబాలకు సహాయం లేదు. ఈ ప్రాంతం బీడీ కార్మికులు ఆడబిడ్డలకి ఏది ఇస్తుందో ప్రధానమని చెప్పి అంటారు. పాపం చేను పని చిలక పని బోనోళ్ళకి ఏది ఇస్తుందో ఇంటి పట్టున బీడీలు చేస్తారు.
తెలంగాణ ప్రభుత్వం బీడీ పెన్షన్ అమలు చేయాలని సంకల్పించినా కానీ కట్ ఆఫ్ డేట్ అని ఒకటి పెట్టుకొని ఆ కట్ ఆఫ్ డేట్తో ఏదైతుందో కొందరికి వచ్చింది, కొందరికి రాలేదా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధమైన ఆంక్షలు లేకుండా, కట్ ఆఫ్ లేకుండా బీడీ చేసే ప్రతి ఆడబిడ్డ పెన్షన్ సౌకర్యం కల్పించే విధంగా ముందుకు పోతుందని చెప్పారు. కేంద్రంలో నేను అడుగుతున్న భారతీయ జనతా పార్టీ ప్రతినిధి, దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయా? బీడీ పరిశ్రమ కేవలం తెలంగాణకి పరిమితం కాదు. భాజపా పాలిత రాష్ట్రాల్లో ఎక్కడైనా బీడీలు చేసే ఆడబిడ్డకు పెన్షన్ ఇస్తుందని అడుగుతున్నాను నేను. గల్ఫ్ కార్మికులకు ఎక్కడైనా నువ్వు సహాయం చేస్తున్నావా? ప్రవాస్ బీమా యోజన ఉంది కదా, ఇవాళ ప్రమాదంతో చనిపోతూ ఉన్నది, ఇతరత్ర లేదు. అది ఒక సంవత్సరం మాత్రమే చెప్పంటున్నా. మరి అట్లా ఏదైతున్నదో మేము రైతాంగానికి ఉచిత విద్యుత్ ఇస్తున్నాం, భాజపా పాలిత రాష్ట్రాలు ఎక్కడ ఇస్తున్నావే నువ్వు? మేము రైతాన్ని రుణమాఫీ చేస్తామని చెప్పి అంటున్నావు, నువ్వు ఎక్కడ రుణమాఫీ చేస్తున్నావా నువ్వు? అంటే there is no comparison at all. Congress పాలిత రాష్ట్రాలకు, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి, భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి అసలు పోలికే లేదని చెప్పంటున్నాను. వీళ్ళ జాతీయ భద్రత ఇంకా ఇది ఆశ్చర్యకర విషయం అని చెప్పంటున్నా. ఈ జాతి భద్రత కొరకు ఏనాడైనా మన దాయాది దేశం పాకిస్తాన్ మన వైపు కన్నెత్తి చూడకుండా 1971లో ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ గారు ఏదైతుందో పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటించడమే కాదు, విజయ కేతనం ఎగరవేసి బంగ్లాదేశ్ ఏర్పాటు చేసింది. ఆనాటి నుండి ఇవాళ వరకు పాకిస్తాన్ దేశం వైపు కళ్ళెత్తి భారతదేశం కన్నెత్తి చూడకపోతుందని చెప్పంటున్నా. 60 ఏళ్ళు చైనా మీద యుద్ధం చేసింది, విజయ కేతనం ఎగరవేసింది. మీరేం చేసిందే మోడీ గారు? ఖలిస్తాన్ ఉగ్రవాదం అణచివేయడానికి ఏదైతుందో స్వయంగా ఇందిరాగాంధీ గారు బలైపోయిందని చెప్పి అంటున్నాను. త్యాగాల చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నాను. దయచేసి మిత్రులు, మన ఓటు అనేది రాబోయే 5 సంవత్సరాల కాలం మన భవిష్యత్తు నిర్దేశిస్తుంది. 2014 రెండు పర్యాయాలు ఈ ప్రాంతంలో ఏదైతుందో ఒకసారి కవిత గారిని ఎంచుకొని పొరపాటు చేసిండ్రు, ఇంకోసారి అరవింద్ గారిని ఎంచుకొని పొరపాటు చేసిండ్రు. ఇవాళ నాకున్న అనుభవంతో చెప్పి, అంటున్నా, నా సుదీర్ఘ ప్రజా జీవితం 6 పర్యాలు శాసనసభ్యుణ్ణి, ఒక పర్యాయం శాసనమండలి సభ్యుణ్ణి, 2 పర్యాయాలు మంత్రిని.
వాళ్ళు ఏదైతుందో పార్లమెంట్ సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ నా సేవలు వినియోగించాలని చెప్పని నాకు అవకాశం కల్పించండి. రైతాంగం, నేను ఒక రైతు బిడ్డను, కాపుదాల పోనని చెప్పి అంటున్నా. నేను స్వయంగా వ్యవసాయం చేస్తే ఇవ్వాలంటే కూడా రైతాంగ సమస్యలు పసుపు బోర్డే కానివ్వండి, చక్కెర కర్మాగార పునఃప్రారంభమే కానివ్వండి, రైతాంగం వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధర కల్పన కానివ్వండి, రుణమాఫీ కానివ్వండి, పెట్టుబడి భరోసా కానివ్వండి, నేను బాధ్యత. రైతుకు అండగా నిలబడపోయేటోని ఒక రైతు బిడ్డ నేను బాధ్యుని చెప్పంటున్నా. మా గల్ఫ్ కార్మికులకు అండగా నిలబడబోతున్నా చెప్పంటున్నాను నేను. మా బీడీలు చేసే ఆడబిడ్డలకు అండగా నిలబడబోతున్నా చెప్పంటున్నాను నేను. ఇలా నిజామాబాద్ పట్టణం మీకు దీన్ని స్మార్ట్ సిటీగా ఎంపిక చేయించడంతో పాటుగా ఈ నిజామాబాద్ పట్టణం ఏదైతుందో ఇలా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఇది అభివృద్ధి చెందినట్టు ఒక పట్టణంగా మౌలిక సదుపాయాల కల్పన అని చెప్పంటున్నాను. అట్లా women degree college, engineering college ప్రాధాన్యత, సిటీ బస్సెస్ ఆగస్ట్ 15 తారీఖు బోల్లో మై ఆగస్ట్ 15 తారీఖు. వాళ్ళు ఈ విధంగా ఏదైతే పనిచేయాలనే సంకల్పంతో నేను ముందుకు వచ్చింది. దయచేసి మా మిత్రులు రేపు ఏదైతుందో ఈ నామినేషన్ ప్రక్రియ ఇది మన తొలి అడుగు. ఈ తొలి అడుగులు ఏదైతుందో అందరం కూడా కలిసికట్టుగా కృషి చేసి ఈ నామినేషన్ ప్రక్రియ జయప్రదం చేసుకోవడంతో పాటుగా ఎన్నికల్లో విజయం సాధించబడే విధంగా మరి కలిసి ప్రయత్నం చేద్దాం. ఈ స్థానాన్ని రిటైన్ చేసుకుందాం. పెద్ద మధు యాష్కి గారు ఇక్కడ పార్లమెంట్ సభ్యత్వం ప్రాతినిధ్యం వహించినట్టు ఇక్కడ పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేసింది మధు యాష్కి గారు. నిజామాబాద్లో పార్లమెంట్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసింది మధు యాష్కి గారు. ఇక్కడ ఈఎస్ఐ ఆసుపత్రి దాని యొక్క వినియోగం లేదు అని చెప్పంటే ఈఎస్ఐ ఆసుపత్రి వినియోగం లేదు. ఏమయ్యా ఎన్నిక ప్రాతినిధ్యం ఎందుకు అనేది నాకు ఆశ్చర్యం కలుగుతుందని చెప్పంటున్న వీళ్ళు. దయచేసి మా పాత్రికేయ సోదరులతో కూడా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ నామినేషన్ ప్రక్రియతో పాటుగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం కొరకు ఏదైతుందో మీరు వాస్తవాల్లో ప్రజానీకానికి చేరవేయబడే విధంగా పారదర్శకంగా మా ఆలోచన విధానాన్ని, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని దయచేసి ప్రజానీకానికి చేరవేయటంలో మాకు తోడ్పడాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం. జై
साहब एक दो दिन रात में पुलिस स्टेशन में जाके हलचल करा उन्होंने, शबीर अली का पीए बोल रहा उन्होंने है। हाँ, मुजाहिद नाम है कुछ, कल उसके ऊपर एफआईआर हुआ, पुलिस स्टेशन के अंदर जाके भी हलचल करा उन्होंने।
नहीं मालूम सर, माफ कर, नहीं मालूम करता में लॉ एंड ऑर्डर है, चाहे वो कौन सा पार्टी वाला भी होने दो, अगर गलती करने वाला जो भी है उन्हें सजा भुगतना पड़ता, उन्हें सजा भुगतना पड़ता, चाहे कोई भी होने दे।
हाँ जी,
सर, आप ग्रेजुएट एमएलसी थे निजामाबाद, आप कितने बार आए सर निजामाबाद?
आओ साहब, मैं साथ कितने बार को हिसाब बोलूं, मैं निजामाबाद जिला परिषद मीटिंग अटेंड कर रहा हूँ, कामारेड्डी जिला परिषद मीटिंग अटेंड कर रहा हूँ। यहाँ पे आपको అవతార మూర్తి కలియుగంలో వెంకటేశ్వర స్వామి అని చెప్పి అంటున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఏదైతుందో ఒక రైలు వేపియలేకపోయిండు పుణ్యాత్ముడు, ఒక రైలు వేపియలేకపోయిండు పుణ్యాత్ముడు. ఇదేనా భక్తులు అంటే? దయచేసి ఏదైతుందో
okay, thank you.
सर, एक सवाल, बीजेपी
तो सिर्फ कांग्रेस ही हो सकता। मैं बोला हूं ना, इंटरसिटी सिटी बसेस यहाँ पे ऑपरेटर बोलते किससे हो सकता? कांग्रेस से हो सकता। वुमेन डिग्री कॉलेज यहाँ पे రేపు పెట్టాలంటే ఎవరితోనైతుంది? కాంగ్రెస్తో అవుతుంది. ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టాలంటే ఎవరితోనైతుంది? కాంగ్రెస్తో అవుతుంది.
साहब, ये एमएलए इलेक्शन में भी ये बोले थे साहब,
బీడీ కాలేజ్ పెట్టి ఎవరితోనైతుంది? కాంగ్రెస్తో అవుతుంది.
ये तो पब्लिक एमएलए इलेक्शन में भी यही बोले थे, पब्लिक नहीं।
जब हमारी हुकूमत नहीं थी साहब, जब हमारी हुकूमत नहीं थी, आज हमारी हुकूमत है, आज हमारी हुकूमत है।
बीआरएस गवर्नमेंट थी जब साहब लोकल बसेस थे, बाजरेड्डी गोवर्धन साहब चेयरमैन बनने के बाद लोकल बसेस डाले थे साहब। आप इससे पहले थोड़ी देर पहले बोले लोकल
फिर क्या हुआ? क्या हुआ? क्या हुआ साहब?
नहीं, उसको वो नहीं चल रहा साहब, वो डेवलप नहीं हुआ, उल्टा लॉस हुआ वो।
काहे को नहीं चले? आप बोलो ना, మా ఆడబిడ్డలు ఎక్కుతారా బస్సులు? మా ఆడబిడ్డలు ఎక్కుతారా అంటున్నాను. మీ ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నా అని చెప్పి అంటున్నా. ఆడబిడ్డల పేరేది? మొగోళ్ళు కూడా ప్రయాణం చేస్తారు, మొగోళ్ళు కూడా చేస్తారు.
సార్ ఒకటి సార్, మైనార్టీ ఏరియాలో పోయి బహిరంగ.